నేను యాక్షన్ అన్నప్పుడు నువ్వు
లేచిరాదు. లేచి ఏం చెప్పక ఆడ నుంచే మాట్లాడు.
నీ నువ్వు సంత నిర్ణయాలు తీసుకోకు. మనకు లైక్
ఏమైంది బాబు అంత గట్టిగా అరుస్తున్నావు? ముఖం సీరియస్ పెట్టు. నాగలక్ష్మి గుర్తు చేసుకో.
పొట్టలో పొట్ట లోపల
నాగలక్ష్మి కావాలన్నా సీరియస్నెస్.
కదా ఇక యాక్షన్.
ఏమైంది బావ అంత గట్టిగా పిలుస్తున్నావు?
ఇది హెడ్షాట్ వస్తుంది
అటు సైడ్ పెట్టుకోరాదు.
వస్తుంది చూడు.
బ్లూటూత్ కనెక్ట్ చేయలే.
వద్దులే అన్న, మన నోర్ల
లేదు, మంచిగా వస్తుంది వాయిస్.
మైకులు.
వాయిస్ మంచిగా వస్తుంది.
ఓకేనా?
అవతల సైడ్గా పెట్టుకో మరి.
జరాలు తీసి తీసి
ఆ హెడ్సెట్ అవతల సైడ్ పెట్టుకో, కనిపించ కెమెరా సైడ్ కనిపించినట్టు.
ఇంకా అవసరం లేదు, నువ్వు జరుగు దర్వాజాకి వెళ్ళి.
ఆడనే కూర్చొని చెప్పు, ఆడనే కూర్చొని చెప్పు.
నువ్వు అటు చూడు.
ఫోన్ ఇప్పటిదా ఫోన్ పట్టుకుంటే ఫోన్ పక్కన వేసి చెప్పు, అటు అటు వేసి చెప్పు.
ఇగో స్టడీ యాక్షన్.
ఏమైంది బావ అంత గట్టిగా పిలుస్తున్నావు?
ఇట్లా పాకిస్తాన్ చూస్తాను.
అలాగే అటే చూస్తాను చూడక అవసరం లేదు, సింపుల్. అంటే ఫోన్ ముఖం చూసుకుంటేనే ఫోన్ చేయలే పట్టుకో, పాడేయకు. ఇగో ఫోన్ ముఖం చూసుకుంటే ఏమైంది, ఎందుకు అరుస్తాను, లేదంటే ఎందుకు వెళ్తాను అని చెప్పు.
ఏమైంది బావా?
మనకు వెనక బట్టి సార్ వస్తాను, రేవంత్ రెడ్డి సార్ వస్తాను వెనక.
ఎవరు? ఏడా?
ఏం కాదు, యాక్షన్ అని చెప్పాలా?
డోర్కి ఎందుకు వేసుకున్నారు స్టిక్కర్?
ఆడేసి.
యాక్షన్ చెప్పాలా?
ఇప్పుడు బుక్ చూడాలి, గుర్తుకు రావాలి.
యాక్షన్ యాక్షన్
నిజం చెప్పు, మీ ఇద్దరి మధ్య ఏం జరగలేదు అసలు.
ఓవర్ యాక్టింగ్ చేయమంటే యాక్టింగ్ చేయమంటే న్యాచురల్గా ఇస్తలేదా అన్న?
న్యాచురలే బాగా, న్యాచురల్ అంతా నీ ముఖానికి వస్తుందా?
నాశలే అది. మ్మ్. నువ్వే ఓవర్ యాక్షన్ చేస్తావు దాంట్లో.
సూపర్ వచ్చింది video.
కానీ ఆమెదే, ఆ
ఇంకా
ఇంకేం తయారు.
పందిదే.
నువ్వు బంద్ చేయి, మొత్తం తీయకు.
ఆగు. కెమెరా కెమెరా దగ్గరకు వచ్చినప్పుడు, కెమెరా నీతో తిరిగినప్పుడు చెప్పు.
అనలేదా మరి?
నువ్వు లోపలికి.
ఇట్లా
యాక్షన్.
ఈ దొంగ మొహం అన్నీ చెప్పినట్టు నా గురించి ఏమో.
రాలే. నువ్వు ఎందుకు చూస్తావు?
అప్ అప్పుడే కెమెరా సైడ్ ఎందుకు చూస్తావే పొట్టిదానా?
ఇది ఏమన్నా గిత్తి
ఏ మొత్తం ఉండకు.
ఇట్లా కిందికి దింపు.
సరేలే.
సరే కానీ దాన్ని నెత్తి జోలుకోకు.
నువ్వు కెమెరా చూడకు అసలుకే, కెమెరా చూడకు.
సరే
చెప్పి ఇప్పుడు డైలాగ్ చెప్పాను మళ్ళీ అది.
అంతే. ఈ దొంగ మొహం నా గురించి అంతా చెప్పినట్టే ఉన్నది.
నువ్వు ఫస్ట్
ఎక్కించి చెప్పింది.
ఉమ్. ఈ దొంగ మొహం అంతా ఎక్కి
గిటు చూడు,
ఈ దొంగ మోదం బాగా ఎక్కించి చెప్పినట్టు నా
చెప్పినట్టుంది.
గిటు చూడే,
గురించి.
ఉమ్.
గిటు చూడు. నేను చెప్పినప్పుడు
అందుకొరకే అంతగానో
ఈ దొంగ మొహం బాగా ఎక్కించి చెప్పినట్టున్నది.
అందుకనే నా నా మీదకి అరుస్తుండాలి.
యాక్షన్.
ఈ దొంగ మొహం నా గురించి అన్నీ చెప్పినట్టున్నది.
గుడ్డా?
ఎక్కించి చెప్పవా? ఎక్కించిందేమో నోరు లేస్తుంది.
నేను అది లేచే చెప్పాలి డైలాగు.
లేచి చెప్పాలా? నేను బిక్తా,
ఆ.
లేసుకుంటే చెప్పాలి.
నేను నేను బిక్తా. ఏం మాట్లాడుతున్నా పొట్టిదా చక్కగా కూడా బిక్తాను.
ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడ పొట్టి గిట్ట నాకు మళ్ళా చూస్తున్నందరూ నవ్వుతారు.
ఉమ్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని
ఆ.
ఏం మాట్లాడతానేమైనా ఒకటి బిక్తా.
ఒక- ఉమ్,
మా చెల్లె నాకేం చెప్పింది నీ గురించి అని
అదే డైలాగు.
ఉమ్,
ఏయ్ మీ చెల్లి దగ్గరికి పోయొచ్చినేమో
మర్చిపోతుంది. చెప్పు మళ్ళీ చెప్పు.
నోరు బాగా నోరు పోసిందేమో నోరు లేస్తుంది.
బాగా నూరు పోసిందేమో నోరు లేస్తుంది.
ఉమ్.
లేచి చెప్పు.
నువ్వు మధ్యలో ఏం మాట్లాడినా మర్చిపోతుంది, అదే గుర్తుంటుంది ఆమె. ఆమె రోబో టూ పాయింట్. ఒక దిక్కు కూసో ఫస్ట్. కెమెరా ముఖం చూడకు, క్లియర్గా కనబడుతుంది కన్నులా నీకు.
ఇదిగోలే.
ఇది మస్తు క్లియర్గా కనబడుతుంది ఫోన్, దరిద్రం ఫోన్.
ఇప్పుడు నన్ను చూస్తున్నావు నువ్వు, చూస్తావు కదా, ఇట్లా రా, నన్ను చూస్తున్నావు నువ్వు.
ఆంటీ సౌండ్ చేయకండి.
కాలు కింది కొంచెం, కళ్ళు కింది కాను కొంచెం. రైట్. ఇది ఇప్పుడు యాక్షన్.
ఏమైంది మీ చెల్లె దగ్గర పోయొచ్చు
చెప్పు, బయట పోయి చెప్పు.
మీ చెల్లె దగ్గర వేయించినేమో బాగా నూరు పోసింది, నోరు లేస్తుంది.
హెడ్సెట్ అటు పెట్టుకో.
అవసరం నాకు అవసరం లేదు ఇక.
నువ్వు పెట్టుకో. పోయి పెడితే నీకు చెవు పడాలి కదా మరి. ఎవరు పెరుగుతా ఎట్లా తెలియదు.
యాక్షన్ అనరా దగ్గర పోయినామో.
పోయింది.
One two three
అటు చూడు పోయేమంతా. యాక్షన్.
action.
మీ చెల్లె దగ్గర పోయొచ్చినామేమో నూరు బాగా నూరు పోసినట్టుంది పోయింది. చెల్లె దగ్గర పోయొచ్చినామేమో నూరు బాగా ఆగు.
క్లియరా?
మీ చెల్లె దగ్గర పోయొచ్చినామేమో బాగా నూరు పోసినట్టున్నది, నా నా మీద నోరులేస్తుంది అంట.
నూరు పోతుంది పో, నూరు వదినే.
ఆహా, అందుకే బాగా నోరులేస్తుంది.
వేయించినేమో బాగా నూరు పోసింది, అందుకే నోరు లేస్తుంది.
నాకు చెప్పొచ్చు, నేను చెప్తా బావా, నువ్వు అట్లా అనకు.
ఏయ్, ఆటోమేటిక్ డైలాగ్ అట్నే ఉండాలి.
ఆ, ఈ అమ్మ మేం చెప్పినట్టు నువ్వు వినాలి, నువ్వు చెప్పినట్టు నువ్వే
నువ్వు చెప్పిన డైలాగు నేను చెప్పినట్టు
మీ
వినాలి.
మీ
చెల్లె దగ్గర
వినాలి.
చెల్లె దగ్గరకు పోయొచ్చినామేమో బాగా నూరు పోసినట్టున్నది, అందుకే నోరులు వేస్తుంది.
పోయొచ్చినేమో బాగా నూరు పోసింది, అందుకే నోరు లేస్తుంది. ఆగు రియా,
ఒకసారి ఆగు.
నీకు అనొస్తుందా?
రియాసల్ చెప్పు, ఆగు రియాసల్ చెప్పు.
మీ చెల్లె దగ్గరికి పోయొచ్చినామేమో బాగా నూరు పోసినట్టున్నది, అందుకే నా మీద నోరులేస్తుంది.
ఉమ్, సరే
ఇప్పుడు మర్చిపోతాను.
సరే పట్రా.
అటు చూడు, అటు చూడు కొంచెం.
ఆమె ఆర్పియా కూకే.
యాక్షన్.
మీ చెల్లె దగ్గరికి పోయొచ్చినట్టు ఉన్నది.
పోయొచ్చినవేమో చెప్పు.
మీ చెల్లె దగ్గరికి పోయొచ్చినామేమో.
అది ఒక్క డైలాగ్ చెప్పు బాబు,
కొంచెం ముందుకు రా అక్క, కొంచెం ముందుకు రా.
సీరియస్గా ఉండు, అట్లే చూడు నన్ను.
డైలాగు పాయే.
యాక్షన్.
మీ చెల్లె దగ్గర పోయినట్టున్నది.
ఎవరు వేరారు? ఎవరు వేరు అసలు మొత్తానికి ఎవరు వేరు?
ఆగు, అరే నువ్వు మరి అందుకే నేను అన్నా, నేను తీసినప్పుడు నీకు తెలియకుండా తీయరా.
మా పక్కింటి ముసలోడు పోయిండు.
లడ్డు మీ చెల్లె దగ్గర పోయొచ్చినవేమో అది కూడా ఎలా చెప్పు అంతే.
అదే
అదే అది కాదు కాదు మొత్తం చెప్తా ఇప్పుడు చెప్తా ఆమె స్టడీ కాపు.
నేను కలుపుతా, నేను కలుపుతా.
నేను వెనకచ్చి తీసినప్పుడు మళ్ళీ చేయి చెప్తే కొట్టు, ఓకేనా?
ఇట్లా అంటే నేను ఇట్లా తిరుగుతా.
నన్ను అడుగు, నేను చెప్తా. యాక్షన్
కొంచెం ఆనే మూతకానే డిస్కషన్లో ఇంకా బయటికి రారా.
చెయ్యి, చెప్పు చెప్పు, నువ్వు చెప్పు.
వీడికి రా, దర్వాజా కాలేనా?
ఆ,
స్టోరీ అంతా.
ఇప్పుడు డైలాగ్ చెప్పింది నిన్నేగో నువ్వు.
ఈయనే.
ఆనే నువ్వు ముందుకు రావా?
అంటే నువ్వు వెనక జరుగు. ఓకే, ఏం మాట్లాడుతున్నావు ఉన్నాడు అది ఇట్లా.
చాయ్ అమ్మ నాకు హెడ్సెట్ అటు పెట్టుకోరు ఇద్దరు. నీ అవ్వ ఇద్దరు ఇది చేస్తాను ఇవి.
ఓకేనా?
యాక్షన్.
ఏం మాట్లాడుతున్నావే?
రైట్. మరి ఇంత చిన్న చిన్న వస్తుంది మరి.
చేయి లేపిండా?
రైట్, సూపర్ యాక్షన్.
లేపినా చెయ్యి?
కాలు కూడా లేదు.
దా ఇటు ఇటు తిప్పుతా, ఇటు రా, ఇటు ఇటు
తంతే పచ్చని పోయి బతుకుతుంది.
వెనక కొంచెం వెనక.
అరే నేను తీస్తానే చూడు. బాగున్నా నువ్వు కొట్టు మరి కొట్టే.
నువ్వు దూరం ఇది
బీర్ పోయి చూస్తాను నేను.
వాయమ్మ, నువ్వు అటు లేపినావు, కొంచెం జరు దూరం జరుపు.
మళ్ళీ ఫేస్ లేపు. ఓకేనా?
నాకు ఫేస్ కనబడుతుంది కొంచెం చెయ్యి కిందకి.
నువ్వు ఫస్ట్ తిప్పుకుని రాదు.
రైట్. తలకాయ నువ్వు హీరోయిన్ చూడకు
మరి గట్టి కొంచెం మెల్లగా తిప్పు,
సీరియస్ ఉన్నాను, సీరియస్ చూడు.
నువ్వు సూర్యుని చూస్తే
సీరియస్గా ఉండు. కొంచెం టచ్ కాగానే ఇట్లా తిప్పేసే మేడ, గట్టిగా తిప్పకు, స్లోగా తిప్పు.
హీరోయిన్ బాగా వస్తాను. తలకాయ కింది పెట్టు.
చూడండి అట్లే నన్ను చూడు, నా ఫేస్ చూడు.
ఏ
ఆగు. కొంచెం కింది పెట్టు బావ చెయ్యి. Right, action.
నవ్విందా?
అవ్వలే
ఆయన ఇటు రాలే, అటు నవ్వినాడు.
కొట్టిన కాడికి అయిపోయింది మరి.
ఇది
మళ్ళీ తీయాలనా? మళ్ళీ తీసురా. రాలేదా టేక్?
ఇక టుక్కని కొట్టాలి
వచ్చిందా?
కొట్టినట్టు సౌండ్ వచ్చింది.
ఆపేసి నువ్వే. లేదు కొంచెం అక్కడే సరిపోతుంది అది.
సరిపోతుంది. అది మళ్ళీ
మళ్ళీ నువ్వు తలకాయ తిప్పి చూడవా నన్ను?
అక్కడి వరకే కట్, అక్కడవే కట్, అక్కడి వరకే
తలకాయ తిప్పేసి
ఇట్లా పట్టుకొని చూడొద్దా?
కట్ చేసి ఎడిటింగ్ చేస్తలే.
చూడదా?
మళ్ళీ అవుతాం. అది మళ్ళీ టేకు
అద్దద్దు, ఇదే కాసం లేదు. ఇట్లా కొట్టంగానే అటు తిరిగి ఇట్లా చేపట్టిన ఇట్లా నన్ను చూస్తుంది.
ఇట్లా చూడాలి.
ఉమ్.
ఇట్లా వస్తే కన్నడకి రక్తం పడాలి.
సరే అది పట్టు.
సీరియస్ చూడాలి.
బిందెడు కారాలే చూడు, ఫిల్టర్ నీళ్ళు అవసరం లేదు.
రైట్, ఓకే,
ఆ ఫేస్ చూడు, ఆ ఫేస్ చూడరా.
యాక్షన్. ఎంత ఆగు.
కెమెరా దిక్కు ఎందుకు చూస్తావే నువ్వు?
కెమెరా నేను వాడిని చూసిన, అన్నయ్యని చూసిన.
మ్హూ.
ఆమె తిరగదు, అందుకనే నువ్వు రెండు ఉండాలి ఇలా. ఆమె టప్పని తిప్పదు, టుప్పని తిప్పదు. అది లారీ మెల్లగా తిరుగుతుంది.
అరే మీ మొక్కలు రానే రాదా మాట్లాడ మాట్లాడతా.
నేను ఒకసారి అంటే
లారీ సీరింగ్ తిరగడు తిప్పదు. అదో
మెల్లగా రియాక్ట్, తొందర రియాక్ట్ కాలే నువ్వు.
ఊహు.
కాయో ఇట్లా అదా
ఇంకా ఉండదులే.
ఇగో నువ్వు ఇట్లా ఒకసారి నన్ను,
ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టు, ఇంకా దాన్ని ఇబ్బంది పెట్టకు ఊకే.
సరే వద్దులే బావ.
నేను ఒకసారి ఇట్లా అను, నువ్వు ఇట్లా అను.
బా అన్న ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టు, ఆ పిల్లని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు?
సరే, ఫాస్ట్ ఫార్వర్డ్ వెళ్ళాలి కొంచెం.
రైట్, ఇప్పుడు నెక్స్ట్ డైలాగ్ చెప్పు.
మిస్ డైలాగ్ ఎవరు?
సౌండ్ వచ్చిందా ఇప్పుడు? ఇట్లా కొట్టే కొట్టినట్టు అంటే మళ్ళీ టుక్కనే.
కొట్టినట్టు సౌండ్ వచ్చింది. ఇగో చాయ్ తాగు.
ఏ
చాయ్ దాన్ని పెట్టుకుందా కొంచెం పెద్ద స్టైల్.
చాయ్ చాయ్ ప్రిపేర్ చేస్తుంది ఆడ టూ వీడియోలు తీస్తుంటే.
కాదు, తుమ్మల దగ్గర మరి ఇంకేం చెప్తావు ఇక?
ఇంత ఇంత నిండా పోసినావు.
పెట్టినా కదా.
చూడు చూడు శివయ్య.
ఎవరు?
రేపు బిర్యానీ చేస్తావా మరి?
బచ్చాలు చేస్తారు.
అలా పెట్టే డబ్బా
భక్షాలు భక్షాలుగా భక్షాలు చేయాలి రేపు.
ఛార్జింగ్ అయితే చాయ్ తాగేలోపు సౌండ్ క్లియర్ వస్తుంది చూసినా దానిలో ఎంత ఎక్కువ ఉంటుంది అంటే మరి బస్ స్టాండ్ అది ఫోర్డ్ బస్ స్టాండ్.
నీకున్నదా?